Hi hello welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. గోరు చిక్కుడుకాయ మసాలా కర్రీ అండి. మనం ఎప్పుడైనా గోరు చిక్కుడుకాయని ఫ్రై లాగానో ఎక్కువ రసంలో ఫ్రై కాంబినేషన్తో తింటామండి. ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి చూడండి, మీరే కొంచెం కూడా మిగిల్చకుండా తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్ రెసిపీ అండి. జస్ట్ కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక రెండు మూడు పెద్ద ఉల్లిపాయలు కట్ చేసుకొని ముక్కలు, కొంచెం కరివేపాకు, పసుపు వేసుకొని బాగా ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెండు మూడు టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కుక్కర్లో ఇది మామూలుగా కొంతమంది ఏం చేస్తారంటే గోరుచిక్కుడుకాయ ముక్కల్ని సపరేట్గా ఉడకబెట్టి ఇలా ఆనియన్ టమాటో ఫ్రై అయినాక కలిపి కొంచెం మసాలా వేసి అలా చేస్తారు.
ముక్కల్ని
ఇది కొంచెం డిఫరెంట్గా మనం డైరెక్ట్ కుక్కర్లోనే విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకొని అలా చేసుకోవాలండి. మనకి టమాటోస్ కూడా బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం గోరుచిక్కుడుకాయని ఇది హాఫ్ కేజీ అలా తీసుకుంటున్నానండి. హాఫ్ కేజీ గోరుచిక్కుడుకాయని ఒలుచుకొని ముక్కలుగా చేసుకున్నవి దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఆ కుక్కర్లో యాడ్ చేసుకొని కొంచెము బాగా మగ్గేదాకా ఒక టెన్ మినిట్స్ అలా చిన్న మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కొంచెం ఉడకనివ్వాలండి. దీంట్లోకి మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఏం వేయాలి ఏంటని మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఒక మిక్సీ జార్ తీసుకొని కొంచెము నాలుగైదు నాలుగైదు కొబ్బరి చిన్న ముక్కలు యాడ్ చేసుకొని ఒక రెండు స్పూన్లు పల్లీలు వేసుకొని రెండు యాలకులు, చెక్కలు, రెండు లవంగాలు వేసుకొని ఒక స్పూన్ ధనియాలు యాడ్ చేసుకొని ఒక స్పూన్ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలండి.
ఒక
బాగా ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. ఫైన్ పౌడర్ లాగా చేసుకున్న తర్వాత కొంచెం మగ్గిన తర్వాత ఒక టెన్ మినిట్స్ సిమ్లో పెట్టుకున్న తర్వాత ఆ పౌడర్ని దీంట్లో యాడ్ చేసుకోవాలండి. దానికన్నా ముందు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ యాడ్ చేసుకొని ఈ పౌడర్ని కూడా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గిన తర్వాత మనం కుక్కర్ పెట్టుకోవాలండి. మనకి కర్రీకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ మసాలా పౌడరే అండి. ఇదేంటంటే మనము హ్యాండ్మేడ్ కాబట్టి మనము కొంతమంది గరం మసాలా ఇవన్నీ షాప్స్లో యూస్ చేస్తుంటారు కదా, అది కాకుండా మనము ఇది నా ఇంట్లో వాటితో చేసుకున్నాం కాబట్టి టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీ అండ్ Tasty recipe. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత మనం కుక్కర్ పెట్టుకొని త్రీ విజిల్స్ రానివ్వాలండి. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. మీకు నేను సాల్ట్ కారం అది మెజర్మెంట్స్ ఏం చెప్పట్లేదు, ఎందుకంటే కొంచెమంది కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. కానీ తక్కువ తింటేనే హెల్త్కి మంచిదండి. ఏదైనా తక్కువలో తింటేనే, ఎక్కువ తింటే మనకి ఆరోగ్యం పాడైపోతుంది. ఇలా కొంచెం మగ్గిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒక త్రీ విజిల్స్ అలా రానివ్వాలండి.
త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత మనము దింపేసుకుంటే సరిపోతుందండి. మనకి ఫ్రై కన్నా ఈ కర్రీ మనకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా విజిల్స్ వచ్చిన తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో చూడడానికి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి అండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.